హాయ్ అండి. అటుకులు ఇంట్లో ఉంటే గనక నేను ఎప్పుడూ వాటితో పెద్దగా వెరైటీలు ఏమీ ట్రై చేయను. ఎక్కువగా వాటిని ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు లేదా దోశ పిండి రుబ్బేటప్పుడు మాత్రమే మినపప్పుతో పాటు కలిపి రుబ్బుతానన్నమాట. ఇడ్లీలు కొంచెం సాఫ్ట్గా వస్తాయని. ఈసారి మాత్రం ఇలాగ అటుకుల్ని ఆలుతో కలిపి ఇలాగ కొంచెం క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, కొంచెం శనగపిండి వేసేసి కాస్త ఉప్పు కారము కూడా వేసేసి మిరియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కలిపేసి ఇలాగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ ట్రై చేశాను అనమాట. చాలా చాలా బాగా వచ్చినాయి ఇవి. పిల్లలకైతే మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయన్నమాట ఇవి. టొమాటో కెచప్తో నంచుకొని తింటుంటే వాటి టేస్ట్ చాలా బాగుంది. మీరు అటుకులతో ఏమేమి వెరైటీలు ట్రై చేస్తారో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే కనుక ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.